Good morning, నేను Vamsi. Welcome to Biz Buzz. Stock మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా? ఏ ఏ స్టాక్స్లో ఎలాంటి పెట్టుబడులు పెట్టాలి? ఈరోజు మార్కెట్లో ఏ ఏ స్టాక్స్ దూసుకు వెళ్తున్నాయి? ఇటువంటి విషయాలకు సంబంధించి మనకు వివరాలు అందించేందుకు గానుగుపాటి ట్రైనింగ్ అకాడమీ చైర్మన్ శ్రీరామచంద్రమూర్తి గారు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. శ్రీరామచంద్రమూర్తి గారిని అడిగి మరిన్ని వివరాలను తెలుసుకోవచ్చు. మీకేమైనా సందేహాలు ఉంటే స్క్రీన్పై కనపడుతున్న నంబర్లకు కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోండి. శ్రీరామచంద్రమూర్తి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి, నమస్తే అండి.
సార్, ఈరోజు అసలు నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఎలా ఉన్నాయి? అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా మీరు కొన్ని కంపెనీస్ స్టాక్స్లో దూసుకు వెళ్తున్నాయి అంటున్నారు, వాటి గురించి కూడా మనం సుదీర్ఘంగా చర్చ చేద్దాం. దీనికి ముందు అసలు నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఎలా ఉన్నాయి ఈరోజు?
సో ఇవాళ Nifty, bank Nifty world markets అన్నీ కూడా పాజిటివ్గానే ఉన్నాయి సార్. యూఎస్ మార్కెట్స్ పాజిటివ్గా ఉన్నాయి, కంటిన్యూగా లాస్ట్ టెన్ డేస్ నుంచి కూడా కంటిన్యూ ర్యాలీ వస్తుంది. అలాగే ఇండియన్ మార్కెట్లో కూడా అదే ర్యాలీ కొనసాగుతుంది. So Gift Nifty minus fifty points ఉంది కానీ mild negative, but Asian markets అన్నీ కూడా పాజిటివ్గానే ఉన్నాయి. సో ఇది నిఫ్టీ వచ్చి ట్వంటీ సిక్స్ థౌజండ్ క్రాస్ అవటానికి బాగా ట్రై చేస్తుంది. మొన్న నిన్న క్రాస్ అయింది కానీ అక్కడి నుంచి సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది. సో రేపు ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఈ నిఫ్ ఈ ఎక్స్పైరీలో ట్వంటీ సిక్స్ థౌజండ్ రావటానికి మళ్ళీ నిలబడటానికి ట్రై చేస్తుంది. సో చాలా అన్ని చోట్ల నుంచి బయింగ్ విపరీతంగా వస్తుంది. అలాగే బ్యాంక్ నిఫ్టీ అయితే బ్యాంకింగ్ స్టాక్స్ బాగా సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి ర్యాలీ కంటిన్యూ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. సో నిఫ్టీ లెవెల్స్ చూసుకుంటే ఇది twenty five thousand nine nine forty దగ్గర క్లోజ్ అయింది. ఇది అరౌండ్ ఫార్టీ పాయింట్స్ మార్నింగ్ ఏదైనా డిప్ వచ్చినప్పుడు నైన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ ఎయిటీ మధ్యలో బై చేసుకోండి. ట్వంటీ సిక్స్ థౌజండ్ టార్గెట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే దాని తర్వాత అది బ్రేక్ అయితే ట్వంటీ సిక్స్ వన్ హండ్రెడ్ దాకా ఉంది. అలాగే బిలో తీసుకుంటే ట్వంటీ ఫైవ్ సెవెన్ ఎయిటీ అలా స్టాప్ లాస్ పెట్టుకోండి. తర్వాత బ్యాంక్ నిఫ్టీ తీసుకుంటే ఇది ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ స్పాట్ ఉంది. ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ నుంచి ఒక two hundred points down down side chances ఉన్నాయి. అక్కడ ఏదైనా fifty three eight hundred nine హండ్రెడ్లో బై చేయండి. Fifty four two hundred three hundred targets ఉన్నాయండి. సో బ్యాంక్ నిఫ్టీ కానీ నిఫ్టీ కానీ బై అండ్ డిప్స్ అనేది స్ట్రాటజీ ఫాలో అవ్వచ్చు, అంటే తక్కువలో కొనుక్కోవటం. అలాగే ఈవెన్ ఆప్షన్స్ కూడా ఇవాళ బ్యాంక్ నిఫ్టీ ఆప్షన్స్ ఎక్స్పైరీ కాబట్టి మీరు buy and dip strategy follow అవ్వండి. ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ ఏమైనా డౌన్ అయినప్పుడు కాల్ ఆప్షన్స్కి వెళ్ళండి. బట్ పుట్ ఆప్షన్స్ కన్నా కాల్ ఆప్షన్స్ ఎక్కువ ఫేవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇది Nifty, bank Nifty sir.
Right sir, ఈరోజు మనం కొన్ని కంపెనీల గురించి ప్రముఖంగా మాట్లాడుకుంటే ముఖ్యంగా టాటా కెమికల్స్ గురించి ఏం చెప్తారు సార్? షేర్స్ తీసుకోవచ్చు అంటారా, ఏం చెప్తారు?
టాటా కెమికల్స్ వచ్చేసి సార్ ఇది ప్రజెంట్ థౌజండ్ ఫార్టీ ఎయిట్ ఉంది. ఇది three days back nine ninety eight దగ్గర బాగా లో లెవెల్ వచ్చింది, అక్కడి నుంచి సపోర్ట్ తీసుకుంది. ఇది అంతకుముందు హై లెవెల్ చూసుకుంటే ఇది మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు లెవెన్ హండ్రెడ్ దాకా వచ్చింది. సో ఇప్పుడు దాదాపు లెవెన్ హండ్రెడ్ నుంచి కంటిన్యూగా ఫాల్ అయింది. ఓ పక్క మార్కెట్స్ ర్యాలీ అవుతుంటే టాటా కెమికల్ మొన్నటిదాకా డౌన్ వచ్చింది, ఇప్పుడు కొంచెం ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తుంది. ఇది ఇమీడియట్ టార్గెట్ వచ్చి లెవెన్ హండ్రెడ్ దాకా ఉంది. ట్రెండ్ పాజిటివ్గా ఉంది Tata chemicals.
Sir next Apollo tyres అంటే టైర్ల తయారీ రంగంలో కూడా అంటే వెహికల్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. కరోనా తర్వాత చాలామంది కూడా కార్లు బై చేస్తున్నారు, అంటే సామాన్య మధ్యతరగతి ప్రజలు కూడా ఎక్కువగా వినియోగిస్తున్నారు.
అవును అవునండి.
ఈ నేపథ్యంలో అసలు ఇటువంటి వాటిల్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా ఎటువంటి లాభాలు ఆర్జించే అవకాశం ఉందంటారు?
సో అపోలో టైర్స్ తీసుకుంటే సార్ ఇది ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు పదిహేడు వందలు హై లెవెల్ వచ్చింది. అక్కడి నుంచి లో లెవెల్ వచ్చి పదమూడు వందల అరవై దాకా వచ్చింది. మేజర్గా మొన్న క్రూడ్ ఆయిల్ అనేది పెరగటం అనేది ఒక నెగిటివ్ ఇంపాక్ట్, అలాగే రా మెటీరియల్స్ పెరగటం వల్ల షేర్ తగ్గింది. ఇప్పుడు వీక్లీ చార్ట్ పాజిటివ్ వచ్చింది, అలాగే డైలీ చార్ట్స్ కూడా పాజిటివ్గా ఉన్నాయి. నిన్న మంచి మూమెంట్ వచ్చింది దీనిలో పద్నాలుగు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల డెబ్బై దాకా వచ్చింది. మొన్న previous high fifteen hundred cross అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. అది క్రాస్ అయిందంటే మళ్ళీ సిక్స్టీన్ హండ్రెడ్ దాకా ఛాన్సెస్ ఉంది. ఇది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ పాజిటివ్గా ఉంది, బాగుంది sir Apollo tyre. So buy and డిప్స్లో తీసుకోవచ్చు. ఇది ఒక హండ్రెడ్ పాయింట్స్ దాకా టార్గెట్ ఉంది, మంచి స్ట్రాంగ్ కౌంటర్గా ఉంది ఇది అపోలో టైర్స్, బాగుంది.
రైట్, నెక్స్ట్ కన్స్ట్రక్షన్ రంగంలో చూసుకుంటే సిమెంట్ అనేది ఇప్పుడు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నాము. ఈ నేపథ్యంలో అంబూజా సిమెంట్స్ స్టాక్స్ ఎలా ఉన్నాయి సార్, వీటికి సంబంధించి ఏం చెప్తారు?
అంబుజా సిమెంట్ కూడా ఇది ఇది ప్రజెంట్ రేంజ్లో ఉంది సార్. ఇది ప్రజెంట్ ఇది లాస్ట్ మొన్న high level six eighty seven అక్కడికి వచ్చింది. ఇది పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇది సిక్స్ నైంటీ టూ ఆ రేంజ్లో ఉంది. అక్కడి నుంచి డౌన్ వచ్చి లో లెవెల్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ దాకా వచ్చింది. సో ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ నుంచి సిక్స్ ట్వంటీ స్టార్ట్ అవుతుంది. వీక్లీ చార్ట్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది. సో ఇవి కూడా ఇప్పుడు మెల్లిగా ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇది కూడా లో లెవెల్స్ దగ్గర ఉంది కాబట్టి five ninety five ninety five అలా స్టాప్ లాస్ పెట్టుకొని ఇక్కడ బయింగ్ చేసుకోవచ్చు. ట్రెండ్ పాజిటివ్గానే ఉంది సార్. అంబుజా కూడా బాగానే ఉంది.
రైట్ సార్, మరొక భారీ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ చూసుకుంటే అశోక్ లేలాండ్ అంటే దేశంలో తెలియని వాళ్ళు ఉండరంటే అతిశయోక్తి కాదు. సో ఈ అశోక్ లేలాండ్లో పెట్టుబడుల పరిస్థితి ఎలా ఉంది, స్టాక్స్ పెట్టుకోవచ్చు అంటారు?
అశోక్ లేలాండ్ మొన్నటిదాకా చాలా హైలో ఉంది సార్. అది రెండు వందల అరవై అశోక్ లేలాండ్ వచ్చి మొన్న two two sixty two sixty దాకా వచ్చింది. ఇది ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు టూ సిక్స్టీ దాకా వచ్చింది. అక్కడ నుంచి ఇప్పుడు two thirty seven two thirty five దాకా లో లెవెల్ వచ్చింది. సో ఇక్కడ ట్రెండ్ ఇక్కడ నిన్నటి నుంచి పాజిటివ్ తీసుకుంది, సపోర్ట్ వచ్చింది. ఫాల్స్ బ్రేక్ డౌన్ అయింది టూ థర్టీ త్రీ దగ్గర. డే చార్ట్లో పాజిటివ్గానే ఉంది. వీక్లీ చార్ట్లో కొంచెం ఇంకా నెగిటివ్ ఉంది. సో ఇది ఇక్కడ బై అండ్ డిప్స్ లాగా మనం తీసుకోవచ్చు. ఇది ఇప్పుడు కొంచెం లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి డౌన్ ట్రెండే ఉంది. మిగతా అన్నీ కూడా పెరుగుతుంటే ఈ అశోక్ లేలాండ్ ఒకటి డౌన్లో వచ్చింది. సో ఇక్కడ మంచి బయింగ్ బై అండ్ డిప్స్ లాగా తీసుకోవచ్చు. టూ థర్టీ ఫైవ్ నుంచి టూ ట్వంటీ ఫైవ్ మధ్యలో ఎంటర్ అవ్వచ్చు. మళ్ళీ అది లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అట్లీస్ట్ ఇది long term point of view అంటే దాదాపు టూ త్రీ మంత్స్లో టూ సిక్స్టీ నుంచి టూ ఎయిటీ దాకా వెళ్ళే అవకాశాలు కనపడుతున్నాయి సార్.
సార్, ఇక అరబిందో ఫార్మా అంటే ఫార్మా రంగంలో అసలు ఇన్వెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది అంటే ఒక అరబిందో ఫార్మానే కాదు, రకరకాలుగా ఫార్మా కంపెనీస్ కూడా ఇప్పుడు లాభాలను ఆర్జిస్తున్నాయి.
ఉన్నాయండి.
ఈ నేపథ్యంలో ఫార్మా రంగంలో స్టాక్స్ ఎలా పెట్టుకోవచ్చు, అదేవిధంగా అరబిందో ఫార్మాకు సంబంధించి ఏ విధంగా ఉంది సార్ ఈరోజు?
అరబిందో తీసుకుంటే సార్ ఇది మొన్నటిదాకా ఫిఫ్టీన్ ఎయిటీ త్రీ పీక్ హైకి వెళ్ళింది ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు. సో అక్కడి నుంచి ఇప్పుడు ఫాలో అవుతుంది. దాదాపు ఫిఫ్టీన్ ఎయిటీ నుంచి హండ్రెడ్ పాయింట్స్ డౌన్ అయింది. అలాగే వీక్లీ చార్ట్ కొంచెం నెగిటివ్గానే ఉంది. డే చార్ట్లో అయితే కొంచెం పుల్ బ్యాక్ వస్తుంది. సో ఇది షార్ట్ టర్మ్లోనే కొంచెం పాజిటివ్ ఉంది కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ సిక్స్టీ దాకా ఛాన్సెస్ ఉన్నాయి. ఓవరాల్గా అయితే కొంచెం వీక్నెస్ ఉంది, వీక్లీ చార్ట్ అంతా వీక్నెస్ చూపిస్తుంది. సో ఇది డౌన్ ట్రెండ్ కూడా కంటిన్యూ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఎందుకంటే బాగా ర్యాలీలో వచ్చింది కాబట్టి కొంచెం డౌన్ పుల్ బ్యాక్స్ అంటాం వీటిని. ఇది around fourteen hundred fourteen fifty దాకా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. ఈ మధ్యలో కొంచెం ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తే కానీ ఒక మిక్స్డ్గా ఉంది, రేంజ్లో ఉంది, సూపర్ ట్రెండ్ అయితే లేదు. అక్కడి నుంచి ఫాల్ ఉంది. సో టెక్నికల్గా కొంచెం వీక్గానే ఉంది Aurobindo pharma.
Right sir, Bajaj Finserv గురించి ఈరోజు ఎలా ఉంది సార్ అసలు?
బజాజ్ ఫిన్సర్వ్ అండి, ఓకే. ఈ బజాజ్ ఫిన్సర్వ్ అయితే కంటిన్యూగా అప్ ట్రెండ్లో ఉందండి. ఇది present fifteen లో లెవెల్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ నుంచి ఇప్పుడు దాదాపు నైన్టీన్ హండ్రెడ్ దాకా వెళ్ళింది. నా నాన్ స్టాప్ ర్యాలీ వచ్చింది దీనిలో. ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇది ట్రెండ్ చాలా పాజిటివ్గా వచ్చేసింది. బజాజ్ ఫిన్సర్వ్, బజాజ్ ఫైనాన్స్ కూడా బాగుంది. ఎందుకంటే వాళ్ళ ఐపీఓలు వచ్చాయి కాబట్టి వాటికి చాలా పాజిటివ్ న్యూస్ వచ్చింది. అలాగే ఈ ట్రెండ్ కొంచెం కంటిన్యూ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాకపోతే మధ్యలో కొంచెం డిప్ కూడా అవుతుంది. మళ్ళీ ఎయిటీన్ ఫిఫ్టీ ఆ రేంజ్ దాకా వచ్చే వచ్చి కనుక ఆ రేంజ్లో ఎంటర్ అవ్వండి. Nineteen hundred to eighteen fifty మధ్యలో బై చేసుకుంటే టూ థౌజండ్ దాకా కూడా ఛాన్సెస్ కనపడుతున్నాయి సార్. స్ట్రాంగ్గానే ఉంది.
రైట్ సార్, బంధన్ బ్యాంక్ ఎలా ఉంది సార్? అంటే ఆ బ్యాంకింగ్ అనేసరికి కొంచెం సేఫ్టీ అని చెప్తూ ఉంటారు. లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళకైతే బ్యాంకింగ్ రంగం శ్రేయస్కరమని టాక్ వినపడుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అదేవిధంగా బంధన్ బ్యాంక్కి సంబంధించి ఏం చెప్తారు?
బంధన్ బ్యాంక్ అయితే ప్రీవియస్ పీక్ లాస్ట్ ర్యాలీలో బాగా పార్టిసిపేట్ చేసింది సార్. ఇది అది రెండు వందల అరవై దాకా వెళ్ళింది లాస్ట్ ర్యాలీలో. ఇప్పుడు ఇప్పుడే మళ్ళీ అక్కడి నుంచి ఫాల్ అయ్యి One sixty nine లో లెవెల్ వచ్చింది మొన్న మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు. దీని అసలు హైయెస్ట్ హై చూసుకుంటే మూడు వందల యాభై మూడు వందల నలభై దాకా వెళ్ళి పొటెన్షియల్ వెళ్ళి అక్కడి నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఫాల్ అయింది, వన్ సెవెంటీ దాకా వచ్చింది. ఇప్పుడు ట్రెండ్ వచ్చి ప్రజెంట్ ట్రెండ్ ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తుంది. ఇది ఇది టూ టెన్ టూ హండ్రెడ్ ఆ రేంజ్లో, టూ not seven ఆ రేంజ్లో క్లోజ్ అయి ఉంది. ఇది ఇక్కడ హయ్యర్ హైస్ ఫామ్ అవుతుంది. ఇది టూ థర్టీ టూ ఫార్టీ దాకా ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ర్యాలీలో ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తాను sir Bandhan bank, but range బౌండ్లో ఉంది. ఇది టూ హండ్రెడ్ టూ ఏదైనా టూ ఫిఫ్టీన్ అబోవ్ అయితే ఇంకా మంచి ఫాస్ట్ వస్తుంది. సో ఈ range present one ninety five నుంచి టూ ఫిఫ్టీన్ రేంజ్లో ఉంది. ఎయిదర్ సైడ్ మళ్ళీ రేంజ్ బ్రేక్ అవుతుంది, మళ్ళీ ఇంకా నెక్స్ట్ మూమెంట్ ఉంది. కాబట్టి షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి బాగానే ఉంటుంది.
సార్. అదేవిధంగా మరో బ్యాంక్ చూసుకున్నట్టయితే బ్యాంక్ ఆఫ్ బరోడా ఎలా ఉన్నాయి సార్ ఈరోజు?
Okay sir, Bank of Baroda అయితే ప్రజెంటు ఇది కూడా మొన్నటి ర్యాలీలో పార్టిసిపేట్ చేసింది సార్. ఇది టూ ఎయిటీ ఫోర్ దాకా హై వచ్చింది. అక్కడి నుంచి ఇప్పుడు two forty three లో లెవెల్స్ వచ్చాయి. మొన్న పీక్ లో లెవెల్ వచ్చి టూ థర్టీ ఉంది. ఇప్పుడే వీక్లీ చార్ట్ పాజిటివ్ ఉంది. సో ఇది ఎంట్రీ పాయింట్ బాగుంది, ఎంటర్ ఎంటర్ అవ్వచ్చు. ఒక టూ డేస్ బ్యాక్ మంచి ర్యాలీ ర్యాలీ స్టార్ట్ అయింది. అది లో లెవెల్ టూ థర్టీ టూ నుంచి ఇప్పుడు టూ ఫార్టీ త్రీ ఉంది. సో ఇది మళ్ళీ టూ సిక్స్టీ టూ సెవెంటీ దాకా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బాగానే ఉంది, ఇది ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తుంది.
సార్ మరో బ్యాంక్ చూసుకుంటే bank of India.
Okay, bank India వచ్చి సార్ ఇది కూడా ఈ బ్యాంక్ కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇది ప్రీవియస్గా ర్యాలీలో వన్ ఫిఫ్టీ త్రీ ఆ రేంజ్ దాకా వచ్చింది. ఇప్పుడు one one hundred one one eleven దగ్గర ఇక్కడ సపోర్ట్ తీసుకుంది ఇది. సో వీక్లీ చార్ట్ కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది పాజిటివ్గా. సో ఛాన్సెస్ బాగున్నాయి దీనికి. సో ఇన్వెస్ట్మెంట్కి ఇది బాగానే ఉంటుంది సార్. వన్ వన్ లెవెన్ నుంచి ఇప్పుడు మళ్ళీ వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ దాకా ఒక టూ త్రీ మంత్స్లో వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. ఇది బ్యాంక్ ఇండియా కూడా బాగానే ఉంది. బ్యాంక్ స్టాక్స్ ప్రజెంట్ ఇప్పుడు పుల్ బ్యాక్ అవుతున్నాయి.
మీరు చెప్పినట్టుగా బ్యాంక్ స్టాక్స్ నిజంగానే పుల్ బ్యాక్ అవుతున్నట్టే కనిపిస్తుంది సార్. మరో బ్యాంక్ మనం చూసుకుంటే పిఎన్బి.
పిఎన్బి వచ్చి ఇది పి పిఎన్బి కూడా ఇది మొన్న ర్యాలీలో వన్ ఫార్టీ దాకా వచ్చి అక్కడి నుంచి కూడా ఇప్పుడు one hundred one nought seven దగ్గర క్లోజ్ అయింది. సో ఇది కూడా బాగా బై అండ్ డిక్లైన్స్ వచ్చాయి. సో ఇది అంతకుముందు ర్యాలీలో ఫార్టీ టూ రూపీస్ నుంచి వన్ ఫార్టీ దాకా నాన్ స్టాప్గా పెరిగింది సార్. అక్కడి నుంచి ఇప్పుడు కరెక్షన్ స్టార్ట్ అయింది. సో ఇది కూడా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వీక్లీ చార్ట్లో పాజిటివ్స్ మొమెంటం కనబడుతుంది, వాల్యూమ్స్ వస్తున్నాయి. సో ఇది కూడా ఇప్పుడు పార్టిసిపేట్ అవుతుంది, పాజిటివ్గానే ఉంది ఇది. సో ఇక్కడ నుంచి ఏంటంటే వన్ లెవెన్ వన్ హండ్రెడ్ మధ్యలో ఉంది. ఇది వస్తే one one twenty one thirty దాకా ఛాన్సెస్ కనపడుతున్నాయి సార్. సో ర్యాలీలో కూడా పార్టిసిపేట్ చేస్తాం, టూ త్రీ మంత్స్లో వీటిలో కూడా మంచి మూమెంట్ అయితే వస్తుంది.
Right sir right sir caller ఉన్నారు మోహన్ గారు హైదరాబాద్ నుంచి. మోహన్ గారు గుడ్ మార్నింగ్ అండి.
సార్ గుడ్ మార్నింగ్ అండి.
సార్ అడగండి sir.
Hello sir, Shri Digvijay cements ఉంది కదండి.
Sir
The Digvijay cements అండి, ఒక్క నిమిషం ఒకసారి వెబ్రేషన్ చెప్పరా సార్?
సార్
అది నేరేషన్ చెప్పండి సార్, కోడ్ చెప్పండి. డిఐజీ
దిగ్విజయ్ అండి, డిఐజి వి
బిఎస్సి కూడా ఎన్ఎస్సి
ఎంఎస్సి అండి.
డిఐజీ ఇక్కడ కనపట్లేదు సార్. డిగ్ ఎంత సార్ రేట్ అది?
ఆయన చెక్ చేస్తున్నట్టున్నాడండి ఒకసారి.
సార్ మీరు టీవీ చూడకండి సార్,
ఓకే,
ఎంత ఇప్పుడు మీ ప్రజెంట్ రేట్ ఎంత ఉంది?
ఫోన్లో మాట్లాడండి
నిన్న నైంటీ నైన్ చేంజ్ ఉందండి.
నైంటీ నైన్ చేంజ్ ఉంది. ఒకసారి నాకు ఇక్కడ కనపట్లేదు సార్, వాట్సాప్లో నేను ఆన్సర్ చెప్తాను, ఒకసారి నాకు మెసేజ్ పెట్టండి సార్, చూసి చెప్తాలే సార్ మీకు. Thank you.
sir. Right sir, మరొక మనం చూస్తే పాలసీ బజార్కి సంబంధించి షేర్ మార్కెట్ ఈరోజు ఎలా ఉంది సార్? పెట్టుబడులు పెట్టచ్చు అంటారా
పాలసీ బజార్ వచ్చి ఇది పాలసీ బజార్ కూడా ఇది బాగా మూమెంట్ నాన్ స్టాప్ ర్యాలీ వచ్చింది సార్. ఇది దాదాపు ఎయిటీన్ థర్టీ ఎయిట్ దాకా ఇప్పుడు హై వెళ్ళింది. సో ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే ఇది ఎయిటీ ఎయిట్ హండ్రెడ్ ఈ ఇయర్ స్టార్టింగ్లో ఎయిట్ హండ్రెడ్, ఇప్పుడు ఎయిటీన్ ఫిఫ్టీ దాకా ర్యాలీలో స్టార్ట్ అవుతుంది. ఇది ఏంటంటే బై అండ్ డిక్లైన్స్. ఇది మళ్ళీ సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్కి వచ్చినప్పుడు మళ్ళీ బై చేయండి. ప్రజెంట్ మొన్న హైయెస్ట్ హై కూడా నైన్టీన్ థర్టీ దాకా వచ్చింది, అక్కడి నుంచి ఎయిటీన్ హండ్రెడ్ వచ్చింది. సో ఇది కూడా ఏంటంటే బై అండ్ డిక్లైన్స్, మళ్ళీ ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో బై చేసుకుంటే మళ్ళీ టూ థౌజండ్ దాకా ఛాన్స్ ఉంది. అంటే ఇది బాగా పీక్స్కి వెళ్తున్నప్పుడు ఏంటంటే డిక్లైన్స్లో బై చేయండి. అంటే ఇక్కడ నుంచి ఇంకొక హండ్రెడ్ పాయింట్స్ ఎయిటీన్ హండ్రెడ్ నుంచి సెవెంటీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో మంచి ఎంట్రీ పాయింట్స్ ఉంటాయి. బై అండ్ డిప్ స్ట్రాటజీలో బాగుందండి ఇది.
sir? Right, what about R V N L sir?
చాలామంది అడుగుతున్నారు ఆర్వీఎన్ఎల్ బాగా. ఇది కూడా రైల్ వికాస్ కూడా ఇది సిక్స్ ఫార్టీ త్రీ నుంచి ఇప్పుడు ఫైవ్ ఫైవ్ ట్వంటీ దాకా లో లెవెల్ వచ్చింది. సో వీక్లీ చార్ట్ ఇంకా వీక్గానే ఉంది సార్ ఇది. అయితే డైలీ చార్ట్లో కొంచెం పుల్ బ్యాక్స్ ఆగుతుంది, ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో సపోర్ట్ తీసుకుంటుంది. సో ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ మధ్యలో ప్రజెంట్ సపోర్ట్స్ ఉన్నాయి, ఆ జోన్ వెళ్తుంది. సో ప్రీవియస్గా ఫైవ్ సెవెంటీన్ సపోర్ట్ కట్ అయింది. సో ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ సపోర్టు నిలబడుతుంది. సో ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ ఫార్టీ మధ్యలో ప్రజెంట్ ఆ ట్రెండ్ రేంజ్లో ఉంది. సో ఇంకా కొంచెం వీక్లీ సస్టైన్ అయితే కనుక ఇంకా కొంచెం మూమెంట్ స్టార్ట్ అవుతాయి. సో ప్రజెంట్ అయితే ఇంకొంచెం ఇంకో టూ త్రీ వీక్స్ రిజల్ట్స్ వచ్చేదాకా ఈ కొంచెం ఇదే రేంజ్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇమ్మీడియట్గా ఏమీ స్పీడ్గా ఏమి లేదు పైకి వెళ్ళే అవకాశాలు. ఇది ఆర్వీఎన్ఎల్. ఇది
రైట్ సార్, ఎస్జీవీఎన్ ఎలా ఉంది సార్ ఈరోజు?
ఎస్జీవిఎన్ వచ్చి ఇది కూడా ఇప్పుడు అంతకుముందు ప్రీవియస్గా వన్ ఫిఫ్టీ ఎయిట్ ఆ రేంజ్ దాకా వెళ్ళింది సార్. ప్రీవియస్ పీక్ ఇరవై నాలుగు రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగు నాడు వన్ సిక్స్టీ సిక్స్ దాకా వెళ్ళింది. అక్కడి నుంచి లో లెవెల్స్ వచ్చి one eighty one one eight. So ఇప్పుడు one twenty nine one thirty దాకా ఉంది. వీక్లీ చార్ట్ ఇప్పుడే పాజిటివ్ తీసుకుంటుంది. సో ఇది ఇక్కడ నుంచి one fifty five one sixty దాకా చా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ పాజిటివ్ ఉంది, ఇప్పుడు కొంచెం ఎంట్రీ పాయింట్స్ పాజిటివ్ కనపడుతుంది ఇది. సో ఇది కూడా ఇప్పుడు ర్యాలీలో పార్టిసిపేట్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి.
సోనాకం.
ఓకే, సోనా కామ్స్ వచ్చి ఇది కూడా ప్రజెంట్ బ్రాడ్గా ఒక రేంజ్లో ఉందండి. సెవెన్ హండ్రెడ్ థర్టీ ఫైవ్ నుంచి ఇప్పుడు ఇప్పుడు present rate seven hundred thirty five, previous లో వచ్చి ఫైవ్ సెవెంటీ ఎయిట్ దాకా వచ్చింది. అక్కడి నుంచి సపోర్ట్ తీసుకుంది. ఇది హయ్యర్ హైస్ ఫామ్ అవుతుంది. ప్రజెంట్ పాజిటివ్గానే ఉంది, చా ట్రెండ్ అంతా పాజిటివ్గా ఉంది. అయితే buy and declines seven hundred ఆ రేంజ్లో మంచి ఎంట్రీ పాయింట్ అనమాట. సో సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఎంటర్ అయితే బెటర్, ఎందుకంటే సెవెన్ థర్టీ ఫైవ్ నుంచి డిక్లైన్ అవుతుంది కొంచెం. డిక్లైన్ అయ్యి మళ్ళీ సెవెన్ హండ్రెడ్ నుంచి సెవెన్ సిక్స్టీ సెవెన్ ఎయిటీ ఆ ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆ రేంజ్లో మళ్ళీ బై చేసుకోండి. సెవెన్ థర్టీ ఫైవ్ ఆ రేంజ్ ఇప్పుడు బాగానే ఉంది. మళ్ళీ సెవెన్ హండ్రెడ్ వరకు ఆ మధ్యలో బై చేసుకుంటే మంచి ఎంట్రీ పాయింట్ దొరుకుతుంది మీకు. సోనా కమ్స్ బాగానే ఉంది సార్, కంటిన్యూగా ట్రెండ్ అప్ ట్రెండ్లోనే ఉంది ఇది.
సార్, సుజల ఎలా ఉంది సార్ షేర్స్?
సుజలానా? ఓకే, సుజలాన్ చాలామంది అడుగుతున్నారు ఈ సుజలాన్ ఏంటి దీని పరిస్థితి అని. సుజలాన్ కూడా చూసుకుంటే ఇది లా ఇయర్ పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు నలభై రూపాయలు ఉంది. అలాంటిది డబల్ రేట్ అయిపోయింది, వాళ్ళ ఎయిటీ త్రీ రూపీస్ వచ్చింది. మొన్న last two weeks back seventy four నుంచి ఎయిటీ ఫోర్ దాకా వచ్చింది. సో ట్రెండ్ అయితే బాగానే ఉంది, పాజిటివ్ ట్రెండ్ ఉంది. మంత్లీ చార్ట్ చాలా ఫాస్ట్గా ఉంది. అయితే వీక్లీ చార్ట్స్లో కొంచెం బై అండ్ డిక్లైన్స్ అలా ఉంటున్నాయి. సో ఎయిటీ త్రీ నుంచి సెవెంటీ త్రీ మధ్యలో ఎంట్రీ పాయింట్స్ తీసుకోండి. ఇది ట్రెండ్ అయితే పాజిటివ్గానే ఉంది. సో సూపర్ ఫాస్ట్ అయితే లేదు, ఓకే యావరేజ్గా మోడర్న్గా మోడరేట్గా వెళ్తుంది ఇది. సో హండ్రెడ్ దాకా కూడా ఛాన్సెస్ కనపడుతున్నాయి, విత్ ఇన్ ఇయర్ ఎండ్కి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ బై అండ్ డిక్లైన్స్ మళ్ళీ ఎనీ టైమ్ సెవెంటీ త్రీ నుంచి మళ్ళీ అక్కడ దాకా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంది. అక్కడి నుంచి పుల్ బ్యాక్స్ వస్తుంటాయి. సో ఎప్పటికప్పుడు పుల్ బ్యాక్స్ని మనం ర్యాలీస్ కింద ర్యాలీస్ వచ్చే డెక్లైన్స్ని బయింగ్ చేసుకోండి. సో అక్కడి నుంచి సెవెంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ మధ్యలో టార్గెట్స్ ఉన్నాయండి.
రైట్ సార్, ఈరోజు ప్రముఖ కంపెనీల స్టాక్స్ గురించి చక్కని విశ్లేషణ అందించారు. అదేవిధంగా సార్, ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు దసరా, దీపావళి రెండు కూడా తెలుగువారికి చాలా ప్ర ప్రముఖమైన పండుగలు. ఇక్కడ ఒక రకంగా చూసుకుంటే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ గూడ్స్కు సంబంధించి ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, కొనుగోళ్లు జరుగుతుంటాయి.
అవును,
ఈ నేపథ్యంలో ఇటు ఇన్వెస్ట్మెంట్లు ఆటోమొబైల్ రంగంలో, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ రంగంలో పెట్టుబడులు పెట్టడం శ్రేయస్కరం అంటారా? ఏం చెప్తారు సార్?
ఇవి మనం ఎప్పటి నుంచో మాట్లాడుకున్నాం సార్. ఆటోమొబైల్స్ బాగా ర్యాలీ వస్తాయని ఆల్రెడీ వస్తున్నాయి. ర్యాలీ ఆటోమొబైల్స్లో ర్యాలీ బాగానే వచ్చింది. ఐషర్ మోటార్ పెరిగింది, అలాగే ఎస్కార్ట్స్ పెరిగింది, అలాగే మనకి బజాజ్ ఆటో, మారుతి ఇవన్నీ కూడా పెరుగుతున్నాయి. సో ఆటోమొబైల్ ర్యాలీ ఉంది. అలాగే ఈవెన్ మొబైల్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ, మొబైల్స్ కానీ, టీవీస్ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా పెద్ద ఎత్తున కొనుగోలు జరుగుతుంటాయి. డిస్కౌంట్ ఆఫర్స్ వస్తాయి, సేల్ ఆఫర్స్ వస్తాయి, ఇవన్నీ కూడా. అలాగే నిన్న కూడా మాట్లాడుకున్నాం, క్లాత్ టెక్స్టైల్ ఇండస్ట్రీ ఒకటి బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి ఈ ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ ఎక్కువ వస్తున్నాయి. అలాగే ఫిలిమ్స్ వస్తున్నాయి కాబట్టి పీవీఆర్ కానీ ఇలా ఎంటర్టైన్మెంట్ ఏరియాస్ కూడా బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. సో మనకి ఇప్పుడు ఇక్కడ బాగా ఈ ఎంటర్టైన్మెంట్ అవి కూడా బాగానే వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ మనం చెక్ చేసుకుంటే ఈ కంపెనీస్ అన్నీ కూడా ఆటోమేటిక్గా పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
రైట్ రైట్ సార్, మనకు కాలర్ ఉన్నారు సార్, షేక్ నాగుల్ మీరా గారు ఖమ్మం నుంచి.
అలాగే చెప్ చెప్పండి సార్.
నాగుల్ మీరా గారు, గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir. Sir నేను మా పాప మ్యారేజ్ కోసం ఇరవై లక్షలు మ్యూచువల్ ఫండ్స్ లో పెడదాం అనుకున్నా సార్.
Sir చెప్పండి.
మా పాప వయసు ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ సార్. సార్ దానిపైన ఈ ట్యాక్స్లు అవి వాటి మీద నాకు క్లారిటీ లేదు సార్, కొంచెం దాని గురించి చెప్తారా సార్?
వెరీ గుడ్ సార్, మంచి ఐడియా తీసుకున్నారు. మ్యూచువల్ ఫండ్స్ లంసంలో పెడదాం అనుకుంటున్నారు, తీసుకోండి. అలాగే మంచి మ్యూచువల్ ఫండ్స్ని ఒక్కదానిలోనే కాకుండా లాంగ్ టర్మ్ క్యాపిటల్ ఫండ్స్లో కానీ, అలాగే small and mid cap mid cap మూడిట్లో పెట్టుకోవడం ద్వారా మీరు డైవర్సిఫై కొంచెం చేసుకోండి సార్. ఒక్క ఫండ్లోనే మొత్తం అమౌంట్ పెట్టుకోకండి. అలాగే ఒక కంపెనీ కాకుండా ఒక రెండు మూడు కంపెనీలు చూసుకోండి. కంపల్సరీ మీరు ఒకసారి మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళని కొంచెం కాంటాక్ట్ అయ్యి మంచి ఎక్స్పర్ట్స్ డెసిషన్ తీసుకొని ఇన్వాల్వ్ చేయడం ద్వారా మీకు ఏమవుతాయంటే ఫండ్స్ కరెక్ట్గా మొబిలైజ్ అవుతాయి. అలాగే దాంతోపాటు ఒక ఎస్ఐపి కూడా పెట్టుకోండి సార్. మంత్లీ మంత్లీ ఎస్ఐపి పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడైతే మార్కెట్స్ డౌన్ అవుతుంటాయో అప్పుడు ఈ ఎస్ఐపి మీకు ఒక రూపీ కాంపౌండింగ్ అవుతుంది. అలాగే కింద బాగా ఎప్పుడైనా మార్కెట్ క్రాష్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ యాడ్ చేసేటట్టు పెట్టుకోవాలి. అప్పుడే మీకు మంచి కార్పస్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు హై లెవెల్లో మార్కెట్ హై లెవెల్లో పెడుతున్నారు మళ్ళీ, అంటే ఎందుకంటే ఫైవ్ సిక్స్ ఇయర్స్లో ఎనీ టైం మార్కెట్ ఒకసారి క్రాష్ కానీ అయ్యే అవకాశాలు చాలా న్యాచురల్గా ఉంటాయి కాబట్టి అలాంటప్పుడు కూడా మళ్ళీ add on income add on investment లాగా పెడితే మీకు మంచి కార్పస్ డెవలప్ డెవలప్ అవుతుంది సార్.
రైట్ సార్, మరొక కాలర్ కరుణాకర్ గారు వరంగల్ నుంచి. కరుణాకర్ గారు గుడ్ మార్నింగ్ అండి. కరుణాకర్ గారు, రైట్ సార్, కాల్ కట్ అయినట్టుంది సార్. మనం నార్మల్గా చూస్తూ ఉంటాం, అంటే స్టాక్స్లో ఎలా పెడితే అలా ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. దీనికోసమే మీరు గానుగుపాటి ట్రైనింగ్ అకాడమీని స్థాపించారు. అక్కడ ఆ స్టాక్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి సంబంధించి, అదేవిధంగా ఎవరైనా ఈ స్టాక్ మార్కెట్ వైపు అడుగులు వేయాలన్న ట్రైనింగ్ అనేది ఉంటూ ఉంది అంటారు.
అవునండి అవునండి.
సో ఎలాంటి ట్రైనింగ్ ఉంటుంది, అసలు ఎన్ని నెలల సమయం పడుతుంది? అంటే టెర్మినాలజీ చాలా టఫ్గా ఉంటుంది కాబట్టి అసలు ఎంత సమయం పడుతుంది అంట?
నిజంగా సార్ మీరు అన్న పాయింట్ ప్రకారం, ఎందుకంటే ఇవాళ ఇండియన్ ఇన్వెస్టర్స్ అందరికీ కూడా స్టాక్ మార్కెట్ అనేది ఒకటి ఉందని తెలుసు, దానిలో డబ్బులు ఉన్నాయని తెలుసు. కానీ ఈ రీటైల్ క్లయింట్స్కి ఎలా తీసుకోవాలి అనేది ఇంకా సరైన అవగాహన రావట్లేదు. అందుకే మేము ఈ గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ పెట్టాం. అలాగే దీనిలో ఏంటంటే ఎలా ఇన్వెస్ట్ చేయాలి, దానిలో రూల్స్ ఏమున్నాయి, రెగ్యులేషన్స్ ఏమున్నాయి, ఏ ఏ ఇన్వెస్ట్ చేయడానికి ఎలా, ట్రేడింగ్ ఎలా చేయాలి, అలాగే ఈక్విటీస్ ఎలా చేసుకోవాలి, ఆప్షన్స్ ఎలా చేయాలి, ఫ్యూచర్స్ ఎలా చేయాలి, వీటన్నిటి మీద ఒక విస్తృతంగా మీకు శిక్షణ ఇప్పిస్తాం. అలాగే ప్రాక్టికల్ ఓరియంటెడ్ ట్రైనింగ్ ఇస్తాం. అంటే చాలామంది థీరీ చెప్తారు, ఎందుకంటే ఇంటర్నెట్లో బోల్డ్ థీరీ ఉంది, థీరీ ఇంపార్టెంట్ కాదు, అక్కడ ప్రాక్టికల్గా లైవ్లో మీకు చేసి చూపించాలి. అలాంటి ప్రాక్టికల్గా ఉండే అకాడమీ అనమాట ఇది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ అకాడమీని యూజ్ చేసుకోండి, మీ యొక్క స్కిల్స్ పెంచుకోండి, మంచి ఎర్నింగ్, తద్వారా మంచి ఎర్నింగ్ మార్కెట్లో సంపాదించవచ్చు. మా కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి. మీరు అలాగే మీరు ఎనీథింగ్ అడ్వైజరీ సపోర్ట్ ఉంది, మేము మీకు ఫండమెంటల్గా మంచి కంపెనీస్ మీద వాటి యొక్క వ్యూస్ ఏంటి అని అడ్వైజరీ ఇస్తాం. సో అడ్వైజరీ ద్వారా కూడా మీరు ఎర్నింగ్ చేసుకోవచ్చు. అలాగే ట్రైనింగ్ తీసుకోవటం ద్వారా కూడా మీకు మేము చెప్పే మెటీరియల్ కూడా ఇంటర్నేషనల్ మెటీరియల్, ఎన్ఎస్సి మెటీరియలే, టెక్నికల్ అనాలిసిస్ ఎన్ఎస్సి మెటీరియల్ ఉంది. ఆ తర్వాత మీకు ఫండమెంటల్ అనాలిసిస్లో ఈ యొక్క బ్యాలెన్స్ షీట్ ఎలా చూడాలి, ప్రాఫిట్ లాస్ స్టేట్మెంట్ ఎలా చూడాలి, పెన్నీ స్టాక్స్ యొక్క ప్రాఫిట్స్ లాస్ ఎలా చూసుకోవాలి, అలాగే ఈ మిడ్ క్యాప్లో మనం ఏ ఏ కంపెనీస్లో మనం చూసే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మార్కెట్ ఫాలో అవుతున్న టైంలో ఏ రకంగా మన ఫండ్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ. అలాగే మనీ మేనేజ్మెంట్లో ఎంత మనీ ఇన్వెస్ట్ చేయాలి, ఒక్కొక్క ట్రేడ్లో ఎంత రిస్క్ ఎంత చూసుకోవాలి, రివార్డ్ ఎంత చూసుకోవాలి, ఇవన్నీ కూడా మనకి తెలిస్తేనే మనం వాటిని ఇంప్లిమెంట్ చేస్తే, సరిగ్గా ఇంప్లిమెంట్ చేస్తేనే దీనిలో సంపాదించవచ్చండి. ఏమాత్రం తేడా జరిగినా మన యొక్క అమౌంట్ మొత్తం కూడా లాక్ అయిపోతాం. కాబట్టి మీరు ఇది ఎంత ఒక పక్క ఎంత ఎర్నింగ్ నాలెడ్జ్ లేకుండా ఇన్వెస్ట్ చేయటం వల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంటారు, మనీ లాస్ అవుతుంటాం. వాటన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ అని మేము చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు.
రైట్ సార్, ఒక మీరు చెప్పిన విషయాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే, సో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఈ రోజు కాకపోతే రేపు అదృష్టాన్ని పరీక్షించుకుందాము అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా మీరు చెప్పినట్టు తీరని అప్పుల్లోనే కూరుకుపోయే పరిస్థితి.
గురుపా కాదు.
ఇక్కడ అదృష్టం కాదు కావాల్సింది, మార్కెట్ని ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ ముందుకు సాగాలి. It's a game.
అవునండి,
ఆ గేమ్ని మనము ఆ రూల్స్ పాటిస్తూనే మనం చాకచక్యంగా గేమ్ ఆడితేనే సేఫ్ జోన్లో ఉంటాం.
అవునండి, అవునండి.
ఇటువంటి నేపథ్యంలో చాలామంది కూడా లక్కుని బేస్ చేసుకొని స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యి అప్పుల ఊబిలో కూరుకుపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అసలు ఏం చెప్తారు సార్ వాళ్ళకు?
ఇది మంచి క్వశ్చన్ అడిగారు సార్. ఇప్పుడు లక్ అనేది ఏంటంటే ఎప్పుడో ఒకసారి వన్ ఈవెంట్లో వచ్చేది సార్. ఇప్పుడు మనం జాబ్ ఎలా చేస్తున్నామో, ఇప్పుడు మనం అందరం కూడా ఏం చేస్తున్నాం, నార్మల్గా జాబ్ చేస్తున్నాం. జాబ్లో సక్సెస్ అవ్వాలంటే ఏం కావాలి, స్కిల్స్ పెంచుకుంటున్నాం, ట్రైనింగ్ తీసుకుంటున్నాం, ఎప్పటికప్పుడు మనం అప్గ్రేడ్ అవుతున్నాం. దానిలో లక్ ఏముంటుంది సార్? ఇప్పుడు మీ జాబ్ నా జాబ్లో లక్ ఏమి ఉండదు. అలాగే ఇది కూడా ఒక జాబ్ అనుకోండి మీరు.
ఇప్పుడు ఇది ఇది లక్ ఫ్యాక్టర్ కాదు, it is also ఒక జాబు, ఒక వ్యాపారం. ఆ వ్యాపారానికి ఏంటంటే దానికి రిస్క్ రివార్డు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. మన పెట్టుబడి ఎంత ఉంది, మనం ఏ రకంగా తీసుకోవాలి, దాని మీద ఏ కంపెనీల మీద ఏ రకంగా నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ లక్ అనేది మార్కెట్స్ బాగుంటాయి, మార్కెట్స్ పడుతూ ఉంటాయి, ఇది up and down common. So ఇప్పుడు బుల్ మార్కెట్ ఉంది కాబట్టి ఎవరు ఏది కొన్నా డబ్బులు వస్తాయి. ఈ ఫేజ్ కొంతవరకే ఉంటుంది. కానీ మనం కన్సిస్టెంట్గా మనకి ఇప్పుడు ఒక డబ్బులు వచ్చాయి, నా వర్క్ మీద నాకు వచ్చింది అనే సాటిస్ఫాక్షన్ రావాలంటే మనకి ఆ నాలెడ్జ్ రావాలి. సరే ఇప్పుడు మార్కెట్లు బాగున్నాయి, డబ్బులు వచ్చాయి, మార్కెట్ బాగాలేదు ఆగిపోతున్నాయి అనే అనే ధోరణి ఏమైందంటే ఇప్పుడు మారుతుంది. మార్కెట్ ఎలా ఉన్నా కానీ మనకి డబ్బులు రావాలి అనే పాయింట్లో మనం ఉండాలి. ఇప్పుడు మార్కెట్ ఎలా ఉన్నా నాకు నా ఫండ్స్ ప్రొటెక్ట్ అవ్వాలి, I should earn good amount of money. ఆ ఆ థింకింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా ట్రైన్ అవ్వాలి. మంచి ట్రైనింగ్ స్కిల్స్ పెంచుకుంటే అయిపోతుంది.
రైట్ సార్, ఫైనల్గా చాలామంది అంటే మనం ఎంత చెప్పినా ఏం చెప్పినా చాలామంది ఏంటి అంటే ఏం కాదు వెళ్దాము మార్కెట్ అర్థమైపోతుంది అనుకుంటారు. సో కొంతమంది ఏంటి అంటే సో ఇమీడియట్గా లాభాలు రాకపోయినా పర్లేదు, నష్టాలు అయితే రాకుండా ఉంటే చాలు అనే వాళ్ళకి అసలు ఏ ఏ సెక్టార్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారు?
ఇప్పుడు నష్టాలు లేని సెక్టర్స్ అనేవి కంటిన్యూగా పర్ఫామ్ చేసే సెక్టర్స్ అనేవి ఉండవు సార్. ఎందుకంటే సెక్టర్స్ రొటేట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఎవ్రీ టైము కంటిన్యూ ర్యాలీ అనేది ఎక్స్పెక్ట్ చేయలేం, ఎందుకంటే ఎంతకాలం పెరుగుతాం. సో దాని దానికి ఒక బ్రేక్ ఉంటుంది, మళ్ళీ అవి రివైజ్ అవుతుంటాయి. వాటన్నిటిని ఏంటంటే మనం ఈ చార్ట్స్ టెక్నికల్గా చూసుకుంటూ ఉండి ఏది ఎంతవరకు వెళ్తున్నాయి, వాటి యొక్క పర్ఫార్మెన్స్ లెవెల్స్ ఏంటి అనేది ఎప్పటికప్పుడు మనం జాగ్రత్తగా విశ్లేషణ చేసుకుంటూ ఉండాలి, అలర్ట్గా ఉండాలి మన ఫండ్స్. తర్వాత సెక్టర్ రొటేషను మీరు మా ఇప్పుడు చూడండి, last two months back defence sector కానీ రైల్ సెక్టర్స్ కానీ విపరీతంగా పెరిగాయి. ఇప్పుడు ఈ ర్యాలీలో అస్సలు పార్టిసిపేట్ చేయట్లే.
Right
అంతకుముందు IT sector ఇవాళ టాప్ పర్ఫార్మ్ అవుతుంది. అలా రొటేషన్ అవుతూ ఉంటాయి.
right
so మనం అలాంటి సెక్టర్స్ చూడాలి.
right sir, thank you sir, thank you so much. Callers అడిగిన ప్రశ్నలకు, అదేవిధంగా నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఈరోజు మార్కెట్కు సంబంధించిన ఒడిదుడుకులకు సంబంధించి, అదేవిధంగా ఏ స్టాక్స్ అయితే ఈరోజు కంపెనీస్లో పెట్టుబడులు పెడితే లాభాలు ఆర్జించే అవకాశం ఉందో వాటన్నింటి గురించి సమూలమైన విశ్లేషణను అందించినందుకు మీకు hmtv తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you sir, thank you అండి.
రైట్, ఇది వాళ్ళ బిజ్ బజ్. చూస్తూనే ఉండండి hmtv.